బ్రదరు PPT create చేయాలి, చేసుకో. నిన్ను చేయమంటలేదు బ్రదరు, ప్రొఫెషనల్ గా ఒక PPT create చేయాలి, ప్రొఫెషనల్ గానే చేసుకో. బేసిక్ గా కాకుండా డిజైనింగ్ అనేది అడ్వాన్స్డ్ గా క్రియేట్ చేయాలి. నువ్వు ఎన్నిసార్లు చేయాలి చేయాలి అన్నా నువ్వు చేసుకోవాల్సిందే. PPT automatic గా క్రియేట్ అవ్వదు కదా. పాయింట్ కి వచ్చావు. ఏ ద్వారా ఒక ప్రొఫెషనల్ PPT automatic గా క్రియేట్ చేయొచ్చు. అవునా? చూపించు. gamma.app ఈ వెబ్సైట్ ఓపెన్ చేయి. ఇక్కడ క్రియేట్ న్యూ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ జనరేట్ అనే ఆప్షన్ క్లిక్ చేయి. నువ్వు ఏ టాపిక్ మీద అయితే ప్రెజెంటేషన్ ఇవ్వాలనుకున్నావు ఆ టాపిక్ నేమ్ అనేది జస్ట్ టైప్ చేయి చాలు, టైప్స్ ఆఫ్ కంప్యూటర్స్. ఇక్కడ జనరేట్ అవుట్లైన్, ఆ టాపిక్ కి సంబంధించిన చాప్టర్స్ అనేది క్రియేట్ అవుతాయి. ఎప్పుడైతే కంటిన్యూ అనే బటన్ మీద క్లిక్ చేస్తావో నీకు కావాల్సిన థీమ్ ని సెలెక్షన్ చేసుకో, జనరేట్ అనే బటన్ ని క్లిక్ చేయి, ఆటోమేటిక్ గా PPT అనేది రెడీ అయిపోతుంది. ఇది ఓకే. నా డౌట్ ఏంటంటే ఇక్కడ కొన్ని స్లైడ్స్ లో ఈ ఇన్ఫర్మేషన్ అనేది నచ్చలేదు, ఎడిట్ చేసుకోవాలి, మోడిఫికేషన్ వర్క్ చేసుకోవాలి. అప్పుడు ఎలా? నీకు అంత లెంత్ గా కావాలంటే దీనికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో అనేది పైన డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, చూసి నేర్చుకో. అబ్బో ఇది ఒకటి ఉందట. ఓవర్కనే సబ్జెక్ట్ రాదు బెదరు, కష్టపడాలి.